Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట పదవ భాగం. అరవింద్ కట్టిన దెబ్బకి కళ్ళు బయలు కమ్మగా ఎక్కడో మూలకి విసిరేసినట్టే పడిపోయింది స్టెల్లా. ఎందుకు కొట్టాడో అర్థం కాక, అరవింద్ ఏమైంది? Shut up you idiot! ఎవరిని అడిగి విక్కీ దగ్గరికి వెళ్ళావు? అక్కడ ఎవరితో మాట్లాడి ఎవరిని ఉద్ధరిద్దామనుకున్నావు? పైకి లేస్తూ, అంటే అరవింద్, నేను నేత్రతో మాట్లాడదామని. ఏం మాట్లాడదామని? నువ్వు మాట్లాడితే నీ మాటలది వింటుందనుకున్నావా? వింటుందో వినదో, అట్లీస్ట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు తనకు అర్థమయ్యేలా చెప్తామని. కొన్ని మనం చెప్తే కాదు స్టెల్లా, వాళ్ళంతట వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఈలోపు జరగాల్సిన అనర్థం జరిగిపోతే అప్పుడు అనుభవించాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. మరీ అంత మొండిగా మాట్లాడకు అరవింద్. నేత్ర ఎవరో కాదు, నువ్వెంతో ఇష్టపడి చేసుకున్న నీ భార్య. ఆ విషయం నేనెప్పుడో మర్చిపోయాను. అర్థం చేసుకుంటుందనుకుని పెళ్లి చేసుకుంటే చేసుకోకపోగా ఇష్టానికి ప్రవర్తించి అదెప్పుడో నా మనసులో స్థానాన్ని పోగొట్టుకుంది. ఇంకా దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. అండ్ నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి దాంతో మాట్లాడినట్టు తెలిసిందంటే నిజంగానే చంపేస్తాను, గుర్తుపెట్టుకో అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే, అప్పటిదాకా బయటే ఉండి వీళ్ళ మాటలన్నీ విన్న ఆనంద్ లోపలికి వస్తూ, వాడితో కొట్టించుకుంటే తప్ప నీకు సాటిస్ఫాక్షన్ ఉండదా? వీళ్ళిలా ఉండడం నాకేం నచ్చలేదు ఆనంద్. నేత్ర చాలా మంచిది, కానీ ఎందుకింత మూర్ఖంగా ప్రవర్తిస్తుందో? చాలా సింపుల్ లాజిక్ స్టెల్లా. ఒక బాల్ని మనం నెమ్మదిగా కొడితే స్లోగా మన చేతిలోకి వస్తుంది. ఫోర్స్గా కొడితే అది గోడకు కొట్టుకుని మళ్ళీ మొహం మొహం మీదకే పడుతుంది. ఇప్పుడు వీళ్ళ విషయంలో జరుగుతుంది కూడా అంతే. వీడికి సాఫ్ట్ అనేది అసలు ఉండదు. మాట నుండి చేతుల వరకు అన్నీ హార్డ్గానే ఉంటాయి. అందుకే నేత్ర రియాక్షన్ కూడా అలానే ఉంటుంది. బట్ నేత్రని కలవడానికి విక్రమ్ దగ్గరికి వెళ్ళడం నాకు కూడా నచ్చలేదు. వాడి గురించి తెలుసు కదా, ఏం జరిగిందో మర్చిపోయావా? వాడిది కుక్క బుద్ధి, చెప్పుతో కొట్టినా అది మారదు. కాబట్టి వీళ్ళ గురించి ఆలోచించి నువ్వు డేంజర్లో పడకు అని చెప్పి వెళ్ళపోతే ఐదేళ్ల క్రితం వైపుకు మళ్ళాయి స్టెల్లా ఆలోచనలు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి అని చెప్పి తనని అప్పటికే టైం టెన్ అయిపోవడంతో స్టెల్లాని రూమ్ దగ్గర డ్రాప్ చేసి తను లోపలికి వెళ్లే వరకు అక్కడే ఉండి రిటర్న్ అయ్యాడు అరవింద్. తెలియకుండానే అతని కేరింగ్ ఇంప్రెస్ చేస్తుంటే కారు వైపు వెళ్తూనే చూస్తూ నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంటే, ఏంటి అంత నచ్చాడా, తెగ నవ్వుకుంటూ వస్తున్నావు అన్న గొంతుకు వెనక్కి తిరిగింది స్టెల్లా. తన వైపే వంకరగా చూస్తున్న విక్రమ్ని చూసి, మీరు Vikram and agency Vikram fashion M D కదా? సిగరెట్ తీసి వెలిగిస్తూ, గుడ్, నేనెవరో బాగా తెలుసు అనుకుంటా.
ఎందుకు తెలుసుకోను సార్, అరవింద్ సార్ తర్వాత నెక్స్ట్ ప్లేస్ మీరే కదా, ఫ్యాషన్ ఇండస్ట్రీలో నెక్స్ట్ ప్లేస్ మీరే కదా. కోపంగా చేతిలోని సిగరెట్ని కింద పడేసి, వాడి తర్వాత కాదు, వాడి ముందు నుండి నా కంపెనీ ఉంది. నవ్వుతూ, నిజమే కానీ ప్రజెంట్ అరవింద్ సార్ టాప్ పొజిషన్లో ఉన్నారు కదా, అందుకే అలా అన్నానండి. వాడొచ్చి జస్ట్ వన్ ఇయర్ అయింది, మా కంపెనీ ఎప్పటి నుండో ఇక్కడ పాతుకుపోయింది. It's okay, అవన్నీ ఇప్పుడు అనవసరం అంటూ ఆమెను పైనుండి కింద వరకు స్కాన్ చేస్తున్నాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఏం లేదు, కానీ ఏ ఊరు మీది? ముంబై సార్. అరవింద్ నీకు ఎలా పరిచయం? కొన్ని సంఘటనలు తెలియకుండానే కొంతమందిని కలుపుతాయి సార్, అలా పరిచయం. అర్థం కాక ఏంటి అంటే అది తెలిసిన వాళ్ళ ద్వారా పరిచయం. అలాగా అంటూ బాపు బొమ్మలా ఎక్కడి అవయవాలు అక్కడ పొందిగ్గా తీర్చిదిద్దినట్టున్న ఆమె శరీర లావణ్యాన్ని తేరిపారా చూస్తూ, వాడి సక్సెస్కి ఖచ్చితంగా నీ అందం కూడా సగం కారణం తెలుసా? ఏమో సార్ తెలీదు, నాకు ఫ్యాషన్ అంటే పిచ్చి, దానికి అరవింద్ సార్ నాకు సపోర్ట్ ఇచ్చారు, నా బెస్ట్ నేను ఇచ్చాను అంతే. గుడ్, నీ కమిట్మెంట్ నాకు నచ్చింది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాడి సక్సెస్లో నీకు కూడా భాగముంది. తీసుకున్న డబ్బుకు నీ బెస్ట్ ఇచ్చి నీ మెంటాలిటీ నాకు నచ్చింది, అందుకే నీకు మంచి ఆఫర్ ఇద్దామని వచ్చాను. ఆఫరా? అవును, నువ్వు నా కంపెనీలోకి వస్తే వాడిచ్చిన దానికి రెట్టింపు శాలరీ నీకు ఇస్తాను. సారీ సార్, నాకు ఇష్టం లేదు. ఒక డబ్బే కాదు, నిన్ను అన్ని విధాలుగా యూజ్ చేసుకుని నీకు లైఫ్ లాంగ్ ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను. మీలాంటి వాళ్ళకి కావాల్సింది అదే కదా అంటుంటే, సారీ సార్, నాకు ఇష్టం లేదు. కోపంగా, ఎందుకు? నేను అరవింద్ కంపెనీలో తప్ప ఇంకెక్కడా పనిచేయను అంతే అని చెప్పి వెళ్ళిపోతుంటే తని చేయి పట్టుకుని వెనక్కి లాగి, ఏంటే డబ్బు కోసం అడ్డమైనవన్నీ వేసుకుని తిరిగి అందరి ముందు షో చేసే నీలాంటిది కూడా నీతులు మాట్లాడుతుందా? విసురుగా ఆ చేతిని విదిలించి, హోల్డ్ your tongue, అందరూ నువ్వు అనుకున్నట్టు ఉంటారనుకోకు. తనని పైనుండి కింద వరకు చూస్తూ, ఈ ఫీల్డ్ గురించి నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నిన్నెలా నా కాళ్ళ కింద ఉంచుకోవాలో నాకు బాగా తెలుసు అంటూనే తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్తుంటే, వదులు వదులు అంటూ గింజుకుంటుంది స్టెల్లా. కంగారు పడకు, ఒకసారి నాతో టైం స్పెండ్ చేస్తావంటే నేను పొమ్మన్నా నువ్వు నన్ను వదిలిపోలేవు అంటూ బలవంతంగా తనని లాక్కెళ్తున్నాడు. తన బలమంతా ఉపయోగించి అతన్ని విసిరి కొట్టి రోడ్డు మీదకి పరుగు పెట్టింది స్టెల్లా. సగం దూరం వెళ్ళిన అరవింద్కి స్టెల్లా ఫోన్ మర్చిపోవడంతో మళ్ళీ కార్ రివర్స్ చేసుకుని వస్తుంటే విక్రమ్ నుండి తప్పించుకుంటూ వచ్చిన స్టెల్లా సడన్గా ఎదురుగా వచ్చిన అరవింద్ కారు కింద పడితే సడన్ బ్రేక్తో కారు ఆపాడు అరవింద్. కంగారుగా కార్ దిగి స్టెల్లా దగ్గరికి వచ్చేసరికి పరిగెత్తడం వల్ల రొబ్బుతూ కార్ బ్యానెట్ మీద పడిపోయిండడం చూసి, స్టెల్లా స్టెల్లా ఏమైంది అంటూ ఆమెని తన వైపుకు తిప్పుకోగానే భుజం దగ్గర ముందరి వైపు డ్రెస్ చిరిగిపోయి ఉండడం చూసి తన కోట్ తీసి ఆమె చుట్టూ కప్పి, ఏమైంది స్టెల్లా, ఏంటిదంతా?
అరవింద్ అంటూ అతన్ని చుట్టేసి జరిగింది చెప్పగానే కోపంగా చుట్టూ చూసేసరికి అప్పటికే విక్రమ్ సైలెంట్గా తప్పుకున్నాడు. ఏడుస్తున్న స్టెల్లాని చూసి, నువ్వు ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు, పద అంటూ తనని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు అరవింద్. మరుసటి రోజు జరిగిందంతా తెలుసుకుని వచ్చిన ఆనంద్కి స్టెల్లా పరిస్థితికి చాలా జాలనిపించింది. ఇప్పుడేం చేద్దారంరా, వానంత తేలిగ్గా వదలకూడదు. ఒంటరిగా ఉన్న ఆడదంటే ఎవరికైనా చులకనే ఆనంద్. ఇప్పుడు వాణ్ణి మనం టార్గెట్ చేస్తే వాడు తన మీద పగ పెంచుకుంటాడు. ముందు ఒక మంచి అపార్ట్మెంట్ చూసి తర్వాత తను కంప్లీట్గా సేఫ్గా ఉందనుకున్నాక తనని అక్కడికి షిఫ్ట్ చేశాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు తను ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చేవాడు. కాస్త పరిచయం పెరిగే కొద్దీ రెగ్యులర్గా రావడం, తనతో సమానంగా తనని చూడడం మొదలెట్టాడు అరవింద్. ఎన్నిసార్లు నువ్వంటే నాకు ఇష్టమని పెళ్లి చేసుకోమని ఎంత బతిమాలినా దానికి అరవింద్ ఏ రోజు ఒప్పుకోలేదు. జరిగిందంతా గుర్తురాగానే బాధగా, నా లైఫ్లో నువ్వనేవాడివి లేకపోతే నా బతుకు ఎప్పుడో కుక్కలు చింపిన విస్తరయ్యుండేది అరవింద్. నేనిలా ఉన్నానంటే దానికి కారణం నువ్వే అని నిట్టూర్చి లైట్గా టచ్అప్ చేసుకుని రిహార్సల్కి వెళ్ళిపోయింది స్టెల్లా.